విశాఖ ఏజెన్సీలోని పాడేరు అసెంబ్లీ సెగ్మెంట్ వైసీపీకి కంచుకోట. ఈ ఎస్టీ ఎస్టీ రిజర్వ్ స్థానంలో అభ్యర్థుల సంబంధం లేకుండా వైసీపీ గెలుస్తూ వస్తుంది. అందుకే రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు ఎన్నికల్లో వైసీపీ వరుస విజయాలు సాధించింది. గత ఎన్నికల్లో అయితే రాష్ట్రం మొత్తం కూటమి ప్రభంజనం వీచినా ఇక్కడ మాత్రం ఆ ప్రభావం కనిపించట్లేదు. తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మత్స్యరాస విశ్వేశ్వరరాజు టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్ మీద గెలిచారు. ఆ తర్వాత నుంచి లోకల్ వైసీపీలో విభేదాలు ముదిరిపోయాయి. పార్టీ నియోజకవర్గంలో ఆదరణ బాగున్నా నాయకుల మధ్య గొడవలు పార్టీ గ్రాఫ్ను దిగజార్చేలా చేస్తుంది. ఇటీవల సంస్థాగత మార్పుల్లో భాగంగా ఎమ్మెల్యేకి అల్లూరి జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టింది పార్టీ హైకమాండ్. మరో నేత మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి రాష్ట్ర ఎస్టీ విభాగంలో కీలక పదవితో పాటు ఉమ్మడి విశాఖ జిల్లా social media task force team సభ్యురాలుగా ప్రకటించింది. ఆ తర్వాత మారుతున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్న కారణంతో అసెంబ్లీకి వెళ్లకూడదని జగన్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో తొలిసారి ఎమ్మెల్యే అయిన విశ్వేశ్వరరాజు అసెంబ్లీలోకి వెళ్లే అవకాశం లేకుండా పోయింది. ప్రత్యర్థి వర్గం మాత్రం ఎమ్మెల్యే ఏం చేయట్లేదంటూ సోషల్ మీడియాను టార్గెట్ చేస్తుంది. ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టేందుకు సొంత పార్టీకి చెందిన కొందరు పనిగట్టుకుని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారన్న చర్చలు నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. మరోవైపు విశ్వేశ్వరరాజు మీద మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్ న్యాయ పోరాటం చేస్తున్నారు. ఎన్నికలప్పుడు వీటిలో ఉద్దేశపూర్వకంగా నిజాలు దాచేశారని ఆయన మీద అనర్హత వేటు వేయాలని ఆమె కోర్టుకు వెళ్లారు. వైసీపీ ప్రభుత్వంలో ఎస్టీ కమిషన్ మెంబర్గా లాభదాయక పదవి అనుభవించినటువంటి ఆయన అప్పుడు ప్రభుత్వం నుంచి తీసుకున్న జీతభత్యాలు పొందుపరచలేదని ఈశ్వర్ ఆరోపిస్తున్నారు. అటు టీడీపీ వాళ్ళ నుంచి టార్గెట్ అవుతుండడం, ఇటు సొంత పార్టీలో అంతర్గత రాజకీయాల్లో విశ్వేశ్వరరాజు విలువలాడుతున్న పరిస్థితి. వీరిద్దరి మధ్య గొడవ నేపథ్యంలో జనం జగన్ ఇటీవల వీరిని తాడేపల్లికి పిలిపించి కలిసి పనిచేయకపోతే సహించబోమని ఎన్నడూ లేనంత కోపాన్ని ప్రదర్శిస్తూ వార్నింగ్ కూడా ఇచ్చారని తెలుస్తుంది. అయినా కానీ మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి ఎక్కడా వెనక్కి తగ్గకుండా విశ్వేశ్వరరాజును ఢీకొడుతున్నారు. ఇదిలా ఉంటే మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు కూడా పక్క చూపులు చూస్తున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో కనీస గౌరవం దక్కట్లేదని ఆయన ఆవేదన చెందుతూ పార్టీ మారితే పాడేరు నియోజకవర్గంలో వైసీపీకి ఎదురు దెబ్బ తప్పదనేటువంటి మాట ఉంది. ముఖ్యమంత్రి chandrababu naidu ప్రభుత్వం వచ్చే మంగళవారం మళ్లీ అప్పు చేస్తుంది. ఈసారి ఏకంగా ఐదు వేల కోట్లు అప్పు చేయబోతున్నారు. ఈ మేరకు ఆర్బీఐ రీసెంట్గా నోటిఫై కూడా చేసింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా మొత్తం రుణాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు సంవత్సరాల కాల వ్యవధిలో పదిహేను వందల కోట్లు, పదమూడు సంవత్సరాల కాల వ్యవధిలో పదిహేను వందల కోట్లు, పద్నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో రెండు వేల కోట్లు అప్పు చేయనున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. దీంతో chandrababu ప్రభుత్వం నవంబర్ వరకు అరవై ఐదు వేల కోట్లు అప్పు చేసినట్లు కాగ్ గణాంకాలు వెల్లడించాయి. ఈ నెల మూడో తేదీన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రెండు వందల కోట్ల వరకు అప్పు చేసింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఐదు వేల కోట్లు అప్పు చేయనుంది. దీంతో chandrababu ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లో బడ్జెట్ పరిధిలో చేసిన అప్పులే డెబ్బై డెబ్బై నాలుగు వేల కోట్లు ఉన్నాయి. ప్రతి మంగళవారం అప్పు చేయకపోతే గడవదంటూ వైసీపీ ప్రభుత్వం మీద ఎల్లో మీడియా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. దీనికి తోడు chandrababuతో పాటు కూటమి నేతలు కూడా అప్పులు ఎక్కువగా చేశారంటూ లేని అప్పులను కూడా కలిపి వైసీపీ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు chandrababu ప్రభుత్వం బడ్జెట్ పరిధిలోనూ బడ్జెట్కు బయట పెద్ద ఎత్తున అప్పులు చేస్తున్నా కూడా ఎల్లో మీడియా పట్టించుకోవట్లేదు.